ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు దేవా. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు ప్రవ్వా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని ఇచ్చారు తండ్రి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే ఆరాధించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, మేము వారికంటే గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. శోధింపబడు వారికి సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తొట్రిల్లకుండా మమ్మను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నా రక్షణకర్త, నా దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యం సఫలం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణము వరకు మమ్మను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
మనుషులకు తెలివి నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యజనులను శిక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనముల అల్లరి చల్లార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేవేల మందికి కృపచూపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భక్తిహీనుల మార్గమును వంకర మార్గముగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భక్తిహీనులను నేలను కూల్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కీడును గూర్చి సంతాపము నందువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వైపు తిరిగిన ఎడల బహుగా క్షమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి ఆదరించునట్లు ఆదరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి వలె నా యందు జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒకని తగ్గించి ఒకని హెచ్చించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అహంకారులను ఎదిరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులకు కృప అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కాలములను సమయములను మార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పట్టణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరూషలేమును కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అందరికీ ఉపకారిగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వజీవులకు తగిన కాలమందు ఆహారమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారికి ఆహారము దయచెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారికి ఆహారము ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రియులకు నిద్ర ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను ప్రేమించు వారందరినీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాధువులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు నిజముగా మొరపెట్టు వారికందరికీ సమీపముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మార్గములన్నిటిలో నీతి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ క్రియలన్నిటిలో కృపచూపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇత్తడి తలుపులను పగలగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇనుప గడియలను విడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నాకిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల ఎందంతటనున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ కావలి ఉంచి రక్షించు నీ దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విరిగిన హృదయం గల వారికి సమీపముగా నున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకము నీ కృపతో నిండియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంవత్సరములకు అంతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యొద్ద జీవపు ఊట కలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కార్యములు ఎంతో దొడ్డవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆలోచనలు అతి గంభీరములు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప ఆకాశమునంటియున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, నీ బిడ్డల మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు దేవా, అత్యధికంగా ఆశీర్వదించారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున మీరే మాకు తోడై ఉండండి దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మమ్మను బలపరచండి. మాకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలైన వారు ఎంతో మంది రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా ఈ దినమున మీరే వారికి తోడై ఉండండి దేవా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమాన్ని ఇవ్వండి దేవా. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిని కూడా మీరే నూరంతలుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల పనులలో వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించండి దేవా. దుష్టుడు నీ బిడ్డలకు ఆటంకాలను కలిగించకుండా మీరే వాడి క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ ఈ దినమున మీరు కాపాడండి దేవా. సజీవ లెక్కలో ఉంచండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో, చెడు స్నేహాలతో వారిని వారు నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. పాపం నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా. చెడు నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, రక్షించబడిన వారు ఆత్మీయంగా బలపడునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారిగా ఉంటున్నారు, లోకంలో కలిసిపోతున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమున ప్రభా మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మేము ఎక్కడ ఏ విషయంలో పడిపోకుండా, ఎక్కడ మీకు దుఃఖాన్ని కలిగించకుండా, అయ్యా మీకు ఇష్టమైన కార్యములు మేము చేసే వారిమిగా ఉండుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్ కి వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు భద్రపరచండి, కాపాడండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరుల్ని మీరు భద్రపరచండి దేవా. అయ్యా, లోకం నుంచి నీ బిడ్డలు ప్రత్యేకింపబడి మిమ్మును సేవించే జనాంగంలో ఉండునట్లుగా సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు ఎంతో మంది యవ్వనస్తులు తల్లిదండ్రులకు దుఃఖకరంగా బ్రతుకుతున్నారు దేవా. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారి జీవితాన్ని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. వివాహాలు జరగక బాధపడే బిడ్డలందరినీ ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. విడాకులు పొందాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. ఎందరైతే కుటుంబంలో మనస్పర్ధలు, విభేదాలు, కొట్లాటలు, కక్షలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డను మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, తల్లిదండ్రులను బట్టి పిల్లలు ఎంతో మానసిక క్షోభను అనుభవిస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు కుటుంబం అంతా మిమ్మును సేవించే కుటుంబంగా ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రభా ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారుల వేధింపుల నుంచి కాపాడండి దేవా. సహోద్యోగుల వ్యతిరేకతలను తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను మీరు తాకండి దేవా. సంపూర్ణంగా స్వస్థపరచుమని, మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి పక్షమును న్యాయం జరిగించండి తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవా పరిచర్య అంతట్లో కూడా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ భద్రపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు క్షేమాన్ని ఇవ్వండి దేవా. వారు చేసే పనులంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. దయచూపే దేవుడవు, కనికరించు దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమున క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమున గృహాలు అమ్మాలని కొనాలని, ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇలా ఎన్నో రకాల వస్తువులు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. నీ బిడ్డలకు తోడయుండి చక్కటి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్ కి రకరకాల చెకప్పుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరితో మీరుండండి దేవా. ప్రతి టెస్ట్ నార్మల్ గా వచ్చేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆహారం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి పోషించండి దేవా. ఎవరికైతే ఆహారం లేక కరువులో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని మీరు తృప్తిపరచండి, వారి కొరతలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఆత్మీయ ఆకలిని కూడా మీరు తీర్చండి దేవా. మీ వాక్యంతో మమ్మను పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమున రకరకాల వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున వారి పనులకు వెళ్తుండగా వారికి మీరు తోడుగా ఉండండి దేవా. ప్రతి బిడ్డను బలపరచుమని నాయన వారికి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల చుట్టూ, ఉద్యోగాలు చేస్తున్న వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి, బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రత్యేకించి ఆడబిడ్డలకు క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా. కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి తండ్రి. ప్రతి గృహంలో మీరుండండి దేవా. చీకటిని తీసివేయండి దేవా. పాపాలను శాపాలను కొట్టివేయండి ప్రవ్వా. అయ్యా, ప్రియులు మిమ్మును కలిగినటువంటి గృహంగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారుల్ని మీరు దీవించండి. నాయకులకు మంచి జ్ఞానం ఇవ్వండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిరుద్యోగ సమస్యతో బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనారోగ్య బాధలతో కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున ప్రభా బిడ్డలు ఎలాంటి సమస్యలను బట్టి, ఏ శ్రమలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి మీ క్షేమాన్ని, భద్రతను, మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు. దయగల దేవా, పేదరికంలో, కరువులో, దారిద్రతలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బీదలను కనికరించే దేవుడవు, వారిని లక్ష్య పెట్టే దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ దినమున ఆయా రకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించండి. ప్రతి కొరతను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు కనికరించండి. వారి పరిస్థితులన్నింటినీ మీరు బాగు చెయ్యండి దేవా. ఎందరైతే రకరకాల పరిస్థితులు బట్టి దుఃఖిస్తున్నారో అట్టి దుఃఖానికి ప్రతిగా సంతోషం అనుగ్రహించండి దేవా. బిడ్డల దుఃఖానికి కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును, భయాలన్నిటినీ నీ బిడ్డల నుండి దూరపరచండి దేవా. బిడ్డలలో ఉన్న వేదన, బాధలు, చింతలు, శోధనలను యేసునామంలో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా కృప చూపించండి, దయ చూపించండి. శత్రువు ఎక్కడా నీ బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియలు లయపరచండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ భద్రపరచమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రభువా, మేము మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా ఎక్కడ పాపం జోలికి వెళ్లకుండా, మీకు అవిధేయులంగా మేముండకుండా మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. మీకు సాక్షులుగా బ్రతికే ధన్యకరమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఎంతో మంది బిడ్డలు విశ్వాసంతో, నమ్మకంతో, భారంతో, ఆశతో మీకు ప్రార్థన చేస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రీతిగా, ఈ విధంగా మీ పాదాల వద్ద సాగిలపడి, అయ్యా ఈ రీతిగా మీ పాదాల వద్ద మేమంతా సాగిలపడి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, క్షేమాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి క్షేమంగా నడిపించును గాక. God bless you.